శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూన్ 6వ తారీఖు వరకు కర్కాటక రాశిలో కుజగ్రహ సంచారం, ఈ అబ్బాయిలు అమ్మాయిలు యొక్క వివాహ వ్యవస్థ మీద, అలాగే ఆలస్య వివాహానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహం ఈ కర్కాటక రాశిలో ఉండడం వల్ల ఎందుకు వివాహాలు ఆలస్యం అవుతున్నాయి, వివాహ సంబంధాలు కుదరకుండా ముఖ్యంగా అబ్బాయిలు ఎందుకు వివాహంలో లేట్ అవ్వడం, వారి జీవితంలో సరిగ్గా సెటిల్ అవ్వలేకపోవడానికి కారణమైనటువంటి కుజగ్రహం ప్రస్తుతం కర్కాటక రాశిలో ఈ నెల అంటే ఇంచుమించు జూన్ 6వ తారీఖు వరకు ఆ రాశిలోనే ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజుడికి అది నీచ స్థానం అవటం వల్ల తను అత్యంత పవర్ఫుల్గా బలంగా పనిచేయలేకపోతుంటాడు. సాధారణంగా వివాహం జరగడానికి, వివాహం తర్వాత అన్యోన్య దాంపత్యం ఉండడానికి కుజగ్రహం చాలా వరకు కారణమవుతూ ఉంటుంది. అయితే ఎక్కువగా అమ్మాయిల జాతకంలో కుజుడు భర్త యొక్క స్థాయిని, ఎటువంటి భర్త వస్తాడు, అలాగే జాతకంలో కుజదోషం ఎంతవరకు ఉంటుంది, ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ అమ్మాయిల జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే వారికి వివాహం అంత తొందరగా అవ్వడం, అలాగే వివాహం తర్వాత కూడా అన్యోన్యంగా ఉండడం, అలాగే తొందరగా సంతానం కలగడానికి కూడా కుజుడే కారణం అవుతుంటాడు. అయితే అబ్బాయిల జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే ఆ అబ్బాయి అంత తొందరగా జీవితంలో తొందరగా చదువు పూర్తి చేసి ఎంబటినే ఉద్యోగంలో చేరి వివాహం కూడా తొందరగా జరగడానికి, అంటే తొందరగా సెటిల్ అవ్వడానికి మగవారి జాతకంలో కుజుడు అత్యంత బలంగా ఉంటే ఆ బలం యొక్క స్థాయిని బట్టి అబ్బాయి యొక్క భవిష్యత్తు, అతని వివాహం, అతని క్యారెక్టరు ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. మరి అబ్బాయిల జాతకంలో శుక్రుడు కూడా భార్య యొక్క స్థాయిని చెప్పడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు అబ్బాయి జాతకంలో ఎంత బలంగా ఉంటే అంత అందమైనటువంటి, బాగా స్థిరపడినటువంటి మంచి డౌరీతో మంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్న, పాప రాశుల్లో ఉన్నా కూడా వివాహం ఆలస్యం అవడం, తొందరగా జరగకపోవడానికి కూడా కారణం అవుతుంటుంది. అంటే ముఖ్యంగా ఈ శుక్రుడు రవితో కంబస్ట్ అయి ఉన్న, రవికి బాగా దగ్గరగా ఒకే డిగ్రీలో ఉన్నా కూడా వివాహం జరగడం అన్నది చాలా కష్టం అవుతుంటది. వివాహం తర్వాత కూడా వివాహ బంధం అన్నది చాలా ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే సుమారుగా చెప్పాలంటే ఎక్కువ వివాహ వ్యవస్థ మీద మనం ఎక్కువగా కుజుడినే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కుజుడు ఉన్న స్థానాలను బట్టి కుజదోషం నిర్ణయించడం జరుగుతుంది. కానీ శుక్రుడు కూడా ఈ వివాహ విషయంలో చాలా ప్రాధాన్యత చూపడం జరుగుతూ ఉంటుంది. అందుకని శుక్రుడికి అలాగే మన కుజుడికి సరైనటువంటి అవగాహన సరైనటువంటి స్థానాల్లో ఉన్నప్పుడు కూడా ఆ వివాహ వ్యవస్థ చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఉదాహరణకి ఎవరి జన్మ జాతకంలో అయినా ఈ శుక్ర కుజగ్రహాలు కలిసినప్పుడు వాళ్ళ జీవితంలో వివాహం తర్వాత ఎంత కొట్లాడుకున్నా తిరిగి మళ్ళా కలుసుకోవడానికి కూడా కారణం అవుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ముఖ్యంగా జాతక పరిశీలనలో అమ్మాయిల యొక్క జాతకం చూసినప్పుడు ఆ కుజుడు యొక్క స్థితిని బట్టి కుజుడు ఉన్నటువంటి స్థానాలు, కుజుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు, పాపగ్రహాల వీక్షణ ఉందా, వీటన్నిటి బట్టి ఎప్పుడు వివాహం అవుతుంది, వివాహం తర్వాత ఏ విధంగా ఉంటుంది, ఏ వైపు నుంచి భర్త వచ్చే అవకాశం ఉన్నది 100% ఈ కుజుడు బట్టి అమ్మాయిల జాతకంలో చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే అబ్బాయిల జాతకంలో శుక్రుడు ఉన్న స్థితిని బట్టి అబ్బాయికి ఎప్పుడు వివాహం జరగవచ్చు, వచ్చిన భార్య ఏ విధంగా ఉంటుంది, వివాహం తర్వాత జాతకుడు అదృష్టవంతుడు అవుతాడా దురదృష్టవంతుడు అవుతాడా అన్నది కూడా అబ్బాయి యొక్క జాతకంలో శుక్రుని బట్టి కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఈ కుజుడు ఇంచుమించుగా మనకి జూన్ 6వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఎక్కువగా పుష్యమి, ఆశ్లేష నక్షత్రాల మీద ఎక్కువ సంచారం చేయడం జరుగుతుంటది. ఈ ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉంటుంది, వారు తొందరగా వివాహం జరగాలన్నా, వివాహం జరిగి కూడా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో కొద్దిగా డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. ఈ వీడియోలో వృషభ రాశి వారికి జూన్ 6 వరకు ఉన్నటువంటి కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించినప్పుడు ముఖ్యంగా మనం వివాహం ఈ వృషభ రాశి వారికి ఎప్పుడు జరిగే అవకాశం ఉంది, అలాగే వాళ్ళు ఉద్యోగంలో కానీ ఏదైనా వ్యాపారంలో స్థిరపడడానికి ఎంత సమయం పడుతుంది, ఎప్పుడు వాళ్ళ జీవితంలో బాగా స్థిరపడతారు అన్న విషయాలు మనం తెలుసుకుంటాం. కాబట్టి ముఖ్యంగా మరి వృషభ రాశి వారికి కుజుడు సప్తమ వ్యయాధిపతి అవుతుంటాడు.
ఈ సప్తమ స్థానం అన్నది సాధారణంగా వివాహం కాబట్టి వృషభ రాశి వారికి కుజుడు యొక్క స్థాయిని బట్టి, స్థితిని బట్టి, మరి కుజుడు ఏ గ్రహాలను వీక్షిస్తున్నాడు దాన్ని బట్టి కూడా మనకి వివాహం నిర్ణయించడం జరుగుతుంది. ముఖ్యంగా మరి వృషభ రాశి వారికి ఇప్పుడు వివాహ ప్రయత్నాలకి కుజుడు చాలా వరకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా మూడు అన్నది ఏంటంటే కమ్యూనికేషన్స్ చెప్తూ ఉంటుంది అనమాట. అంటే మనం ఇరుగు పొరుగు వాళ్ళతో కానీ, అలాగే ఈ మ్యారేజ్ బ్యూరోస్ ద్వారా కానీ, న్యూస్ పేపర్ ద్వారా వగైరా ద్వారా మీరు వివాహ ప్రయత్నాలు చేయొచ్చు. లేదంటే మీ ఇరుగు పొరుగు వాళ్ళు, మీ స్నేహితులు, దగ్గర బంధువులతో సంప్రదించి ఏదైనా వివాహ సంబంధం చూసుకొని దానికి మాట్లాడుకొని వివాహం నిర్ణయించుకోవడానికి కూడా మూడో స్థానం ప్రధానంగా ఉంటుందన్నమాట. అంటే పరస్పరం బంధువులు మాట్లాడుకోవడం, వివాహం నిర్ణయించుకోవడం, పెళ్లికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు అంటే శుభలేఖలు, ఈ పెళ్లి మండపాలు ఇవన్నీ కూడా పురమాయించుకోవడం అన్ని కూడా మూడో స్థానం చెప్తూ ఉంటుంది. అందుకని కంపల్సరిగా మన వృషభ రాశి వారికి ఇది వివాహ ప్రయత్నానికి చాలా అనుకూలమైనటువంటి సమయం. మీరు గట్టిగా సిన్సియర్గా ప్రయత్నం చేస్తే 100% జూన్ 6వ తారీఖు లోపల మీకు తెలుసున్న స్థాయిలోనే, తెలుసున్న సర్కిల్లోనే వివాహం కుదిరే అవకాశం ఉన్నది. అయితే మరి వివాహానికి కుజుడు ఎంత అవసరమో శుక్రగ్రహం కూడా అంతే అవసరం ఉంటూ ఉంటాడు. మరి అదృష్టవశాత్తు ఈ వృషభ రాశి వారికి శుక్రుడు కూడా 11వ స్థానంలో ఉండడం జరిగింది. ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల మీకు ఇదే సరైనటువంటి సమయం. ఇంచుమించుగా మనకి ఇదే శుక్రుడు సుమారుగా ఒక నెల రోజులు కూడా సంచరించడం జరుగుతుంది. అందువల్ల మీరు సిన్సియర్గా ప్రయత్నం చేస్తే అబ్బాయిలకైతే బాగా మంచి స్థాయిలో ఉన్నటువంటి మంచి జాతకురాలైనటువంటి మంచి అందమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి భార్య వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో అబ్బాయికి గనక వివాహం నిర్ణయం అయితే కంపల్సరిగా ఈ వివాహం తర్వాత ఆ అబ్బాయి యొక్క జీవితం కూడా బ్రహ్మాండంగా సెటిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే సంపాదించే భార్య రావడం వల్ల చాలా వరకు జాతకుడు చాలా ఆనందంగా సంతోషంగా ఉండే అవకాశం ఉన్నది. ఇంకా అలాగే ఈ సమయంలో ఈ ఎవరైతే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి జాతకులు ఉన్నారో వారు ఏదైనా ఉద్యోగం మారడానికి కూడా కొంతవరకు అనుకూలత ఉంది. అంటే కొన్ని సందర్భాల్లో వివాహం కుదరాలంటే ఈ అబ్బాయి ఉన్న చోటికి అమ్మాయి వెళ్ళడం కానీ, లేదంటే అమ్మాయి ఉన్న చోటకి అబ్బాయి వెళ్ళడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు సాధారణంగా అయితే విదేశంలో అమ్మాయి ఉద్యోగం చేస్తుంది, అది మంచిగా ఉన్నప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో అబ్బాయి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగం విడిచిపెట్టి అక్కడికి వెళ్ళి ఏదో ప్రయత్నం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇటువంటి ఉద్యోగంలో మార్పు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ పరిస్థితుల్లో ఏంటంటే మీకు ఒకవేళ పెళ్లి సంబంధం కుదిరితే మరి మీరు కంపల్సరిగా ప్లేసు ఉద్యోగం కూడా మారడానికి సిద్ధంగా ఉంటే అది తొందరగా, అంటే ఆ యాంగిల్లో మీరు ప్రయత్నం చేస్తే అది చాలా సులువుగా మీకు పని జరిగే అవకాశం ఉన్నది. ఇక మోస్ట్ ప్రాబబుల్ ఏంటంటే ఏదైనా వివాహం చేయవలసి వచ్చినప్పుడు ఏదైనా ధనం కూడా అవసరం ఉంటుంది. మరి కొంతమంది ఆల్రెడీ ముందు జాగ్రత్త ఉన్న వాళ్ళు జాగ్రత్త పెట్టుకొని పెళ్లి కోసం రెడీగా ఉంటారు. మరి కొంతమంది వివాహం కుదిరిన తర్వాత ఈ రుణ ప్రయత్నాలు అవి చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఈ కుజుడు మూడో స్థానం నుంచి ఆరో స్థానాన్ని వీక్షించడం వల్ల కంపల్సరిగా ఈ వృషభ రాశి వారు వివాహం కొరకు రుణ ప్రయత్నం చేయడం, ఆ రుణం మీకు కంపల్సరిగా దొరికే అవకాశం ఉంటుంది. అంటే మొత్తం మీద సజావుగా వృషభ రాశి వృషభ లగ్నం వారు మీ యొక్క వివాహ ప్రయత్నాలు చేయడం వల్ల ఇంచుమించుగా జూన్ నెలలో, జూన్ నెలాఖరు లోపల అనుకోవచ్చు, లేదా జూన్ 6వ తారీఖు లోపులోనే వివాహం నిశ్చయం అవడం జరుగుతూ ఉంటుంది. అయితే చిన్న చిన్న కండిషన్స్ ఉంటే దాన్ని అంగీకరించడం వల్ల వివాహం ఇంకా తొందరగా జరిగే అవకాశం ఉంది. స్వస్తి. వివాహం ఆలస్యం అవుతున్న వారు, వివాహం తర్వాత భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నవాళ్ళు తొందరగా వివాహం కావాలన్నా ఏదైనా ప్రతిదానికి ఒక పరిహారం ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ సుబ్రహ్మణ్య స్వామి ఒకటి కారణం అవుతుంటారు, ఆంజనేయ స్వామి కూడా ఒకటి కారణం అవుతూ ఉంటారు. అంటే మనకి కలియుగంలో హనుమాన్ తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి ముఖ్యంగా ఒక 8 మంగళవారాలు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో 108 తమలపాకులు, ఒక 5 బాగా ముగ్గిన అరటిపళ్ళు, కొద్దిగా సింధూరం, ఒక కొబ్బరికాయ ఇవి తీసుకొని స్వామివారికి తమలపాకులతో అర్చన జరిపించి ఒక 8 మంగళవారాలు కంప్లీట్గా అర్చన చేయవలసి ఉంటుంది. మధ్యలో ఏదైనా ఆటంకం వస్తే దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా స్త్రీలు వేకువజామునే లేచి ఈ స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళలో కొద్దిగా పసుపు కలిపి మంగళ స్నానం చేసిందాగా తలక స్నానం అది చేయవలసి ఉంటుంది. సాంప్రదాయ దుస్తులు ధరించవలసి ఉంటుంది. కంపల్సరిగా గాజులు అంటే మట్టి గాజులు, దాన్ని గాజు గాజులు అంటారు. రెండు చేతులకు కూడా కనీసం ఒక చేతికి 8, ఒక చేతికి 8. అది ఎరుపు రంగు అయితే వెరీ బెటర్, ఆకుపచ్చ రంగు అయినా పర్వాలేదు. ఈ విధంగా వాళ్ళు సాంప్రదాయ దుస్తులతో సాంప్రదాయంగా ఈ పసుపు కలిపినటువంటి నీటితో స్నానం చేసి వాళ్ళు ఈ 8 మంగళవారాలు కంప్లీట్ చేయవలసి ఉంటుంది. మగపిల్లలు కూడా ఇంచుమించుగా సాంప్రదాయ దుస్తులతోనే చేయాలి. ఆ మంగళవారం కంపల్సరీగా నియమంగా ఉండాలి. ఆ ఒక్కరోజు మామూలుగా భూమి మీద సాపేసుకొని తలగడేసుకొని దుప్పటితో కప్పుకోవచ్చు. మన మంచం మీద కాకుండా విడిగా సెపరేట్గా పడుకొని ఈ 8 వారాలు పూర్తి చేయడం వల్ల కంపల్సరీగా 8వ వారం అవ్వకుండానే వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ సమయంలో ఏంటంటే ఏదైనా కొంతమంది వివాహం అయినటువంటి ముత్తైదువులంటి స్త్రీలకి ఏదైనా పలహారం ఇవ్వడం, వాళ్ళకి కందిపప్పుతో ఉన్నటువంటి కలిపినటువంటి భోజనం అంటే అన్నీ ఉంటాయి, దాంతోపాటు కందిపప్పు కూడా కంపల్సరీగా ఉండడం, ఈ విధంగా చేయవలసి ఉంటుంది. కంపల్సరీగా 8 మంగళవారాలు ఆంజనేయ స్వామి తమలపాకులు పూజ చేస్తే 100% ఈ వివాహానికి ఎక్కడున్నా స్వామి ఆ వివాహ సంబంధం కలిపే అవకాశం ఉంటుంది. సరే, ఇది కొంతవరకు ఉంది. కొంతమంది ఈ మంగళవారం రోజు చీమలకి పంచదార బియ్యం పిండి ఆహారంగా వేయటం వల్ల, లేదంటే చెరువులో ఈ నదుల్లో ఉన్నటువంటి చేపలకి ఆహారంగా ఏదైనా బిస్కెట్లో పేలాలో అవి వేయడం వల్ల అనేక రకాలు పరిహారాలు ఉంటాయి. ఇవి తొందరగా శీఘ్రంగా పరిహారం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కూడా వివాహం అవుతుంది. సుందరకాండ పారాయణ, హనుమాన్ చాలీసా, ఏదైనా హనుమాన్ ఆరాధించడం వల్ల కుజగ్రహ అనుగ్రహంతో తొందరగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.